ఈరోజు ముత్తుకూరు మండలంలో ఉన్నటువంటి Krishnapatnam port, Adani Krishnapatnam port limited A K P L company October నెల కావస్తున్న ఇంతవరకు కార్మికులకి చెల్లించాల్సినటువంటి బోనస్లు వెయ్యలేదు. ఇక నా రెండు రోజుల్లో పండగ రాబోతా ఉంది. దీపావళి పండగ అంటే కార్మికులు బోనస్ వచ్చిన తర్వాత సంతోషకరంగా దీపావళి జరుపుకోవాలన్న ఉద్దేశంతో మార్చికి అక్కడ ఎకనామిక్ ఇయర్ ఆర్థిక సంవత్సరం పూర్తయినా వాళ్ళ లెక్కలన్నీ చూసుకొని అక్టోబర్ నెలలో సెప్టెంబర్ నెల జీతాలతో కలుపుకొని అక్టోబర్ నెలలో బోనస్ బోనస్ లేసే సంస్కృతి కల్పించింది. దాన్ని ఈరోజు పక్కన పెట్టి అదాని యాజమాన్యం ఈనాటికి కూడా బోనస్ చెల్లించకుండా తాత్సారం చేస్తూ ఉంది. ఈ బోనస్సు కార్మికుల యొక్క హక్కు, ఇది ఒక చట్టం. ఆ చట్ట ప్రకారం అదానీ యాజమాన్యం ఖచ్చితంగా ఒకటో తేదీ వేయాల్సిన దాన్ని ఈ రకంగా తాత్సారం చేసేదానికి C I T U Krishnapatnam port workers union, అదేవిధంగా క్లస్టర్ కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇప్పటికే అనేక అవార్డుల పేరుతోటి కృష్ణపట్నం పోర్టు ఇన్ని మిలియన్ టన్నుల ఒక్క రోజులో మేము పూర్తి చేశాం, పెద్ద అవార్డు. నిన్న కూడా రైజింగ్ స్టార్ అంట, ఇది మా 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 పోర్టు ప్రపంచంలోనే అత్యంత గుర్తింపు కలిగిన పోర్టు అని రకరకాల అవార్డులు అని చెప్పేసి రోజు పత్రికా ప్రకటనలు ఇస్తూ ఉన్నారు. గోల్డెన్ పీకాక్ అంటారు, లేకపోతే పర్యావరణ మిత్ర అంటారు, ఏయో రకరకాల పేర్లతోటి అవార్డులు వచ్చినట్టు పెద్ద ఎత్తున ప్రకటించుకునే వీళ్ళు ఇక్కడున్న చుట్టుపక్కల ప్రాంతాలన్నీ మేము అభివృద్ధి చేస్తాము అని చెప్పే వీళ్ళు రోజు కష్టపడి దుమ్ములో ధూళిలో కష్టపడి అక్కడే అనేక జబ్బులు తెచ్చుకొని పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గానికి ఇవ్వాల్సినటువంటి బోనస్ ఇంతవరకు తేల్చకపోవడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. వెంటనే దాన్ని చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్నే ఇదేదో సాదాసీదాగా ఆ బోనస్ని లెక్కగట్టి ఇవ్వాలనుకుంటే కాదు, ఇరవై పర్సెంట్ బోనస్ ఇవ్వాలి కార్మికులకి. ఎందుకంటే బ్రహ్మాండమైన ఆదాయంలో ఉంది, ఎటువంటి పెట్టుబడి పెట్టడం లేదు. గతంలో నవయుగ కంపెనీ ఎన్ని బెర్తలు అయితే నిర్మించిందో ఆ బెర్తలు ఐదు సంవత్సరాలు అయిపోయిన అదే బెర్తల మీద వ్యాపారం చేస్తూ ఉన్నారు. రోజువారీగా రైల్వే యాభై వ్యాగన్లు పోతా ఉన్నాయని చెప్పేసి.